హలో అండి, welcome to Swathi's twin smiles. ఈ చిన్ని గణపయ్యను మీకు వినాయక చవితి రోజు చూపించాను కదండి. ఇది మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ పెట్టుకున్నారండి ఈ వినాయకుడిని, ఈ బుజ్జి వినాయకుడిని. 5 డేస్ అవుతుంది కదండి, వినాయకునికి నిమజ్జనం చేయడానికి తీసుకెళ్తున్నారండి. చూడండి, కారు మీద ఎంత దర్జాగా కూర్చున్నాడు మా బుజ్జి వినాయకుడు. మా చిన్ని గణపయ్యను ఎంతో అందంగా రెడీ చేశారు కదండి, కామెంట్లో చెప్పండి. వినాయక చవితి అంటేనే పిల్లలకు పెద్దలకు చాలా ఇష్టమైన పండగ కదండి. అందుకే ఇంత సంబరంగా చేస్తారండి ఈ పండగని. ఈ 5 డేస్ మాతో ఉన్నాడని చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నానండి. కానీ వెళ్ళిపోతుంటే ఒక చిన్న బాధ అంతేనండి. కానీ ఇది మాత్రం అందరికీ సంబరమైన పండగ కదండి. చుట్టూరా కాంతులతో మన గణపయ్యని తీసుకొస్తుంటే అబ్బా, చూడ్డానికి ఎంత బాగుందో కదండి. గణపయ్య ముందు డ్యాన్స్ చేయడం ఆనవాయితీ కదండి, అలా డ్యాన్స్ చేసేస్తున్నారు వీళ్ళు. ఇలా చేసేసిన తర్వాత మన గణపయ్యను వాటర్లో నిమజ్జనం చేసేస్తున్నారండి. బై బై గణేశా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.